మాజీ సీఎం కేసీఆర్ సిట్ విచారణ అంశంపై బీఆర్ఎస్ నేతలు చేస్తున్న విమర్శలపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేతలకు ఘాటుగా బదులిచ్చారు.
మాజీ సీఎం కేసీఆర్ సిట్ విచారణ అంశంపై బీఆర్ఎస్ నేతలు చేస్తున్న విమర్శలపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేతలకు ఘాటుగా బదులిచ్చారు సీఎం రేవంత్. మనమేమీ దైవాంశ సంభూతులం కాదని అన్నారు. షిబు సోరెన్, లాలూ ప్రసాద్ యాదవ్, లలిత యడియూరప్ప లాంటి వారు విచారణను ఎదుర్కోలేదా? జడ్జీల ముందుల చేతులు కట్టుకొని సమాధానాలు చెప్పలేదా? మనమేమీ అతీతులం కాదు కదా అంటూ వ్యాఖ్యానించారు. ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు తప్పు చేస్తే విచారణను ఎదుర్కోవాల్సిందే అని తేల్చి చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. రావి నారాయణరెడ్డి జాతీయ పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ మధ్య తెలంగాణ జాతిపిత అని కొందరు వాళ్లకు వాళ్లే రాసుకుంటున్నారంటూ సీఎం రేవంత్ మండిపడ్డారు. ఉద్యమకారులమని వాళ్లే చెప్పుకుంటున్నారని విమర్శించారు. పోలీసులు చిన్న నోటీసులు ఇస్తే జాతిపితకు నోటీసులు ఇస్తారా అని అంటున్నారని మండిపడ్డారు. ఆనాడు జాతిపిత గాంధీజీ పదవులను త్యాగం చేసి దుర్మార్గుల తూటాలకు ప్రాణాలు వదిలారని గుర్తు చేశారు. మరిప్పుడు జాతిపిత అని చెప్పుకుంటున్న వాళ్ళు ఏం చేశారంటూ రేవంత్ నిలదీశారు. తెలంగాణ ఉద్యమకారులను ఏకం చేసి ఉద్యమాన్ని నడిపించిన ప్రొఫెసర్ కోదండరాం ఉద్యమకారుడు కాదా అంటూ అడిగారు. ఆనాడు తలుపులు బద్దలు కొట్టి ఆయనను అరెస్టు చేసింది మీ పాలనలో కాదా? అప్పుడు ఉద్యమకారులు గుర్తుకు రాలేదా అని ప్రశ్నించారు. పోలీసులు మిమ్మల్ని అలా తలుపులు బద్దలు కొట్టి తీసుకురాలేదు కదా, నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచారు కదా అని వ్యాఖ్యానించారు. రావి నారాయణ రెడ్డి లాంటి వారు తెలంగాణ కోసం సర్వం కోల్పోయారని చెప్పారు. పదవులు, వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నా మీరు ఉద్యమకారులు ఎలా అవుతారు అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిలదీశారు. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించినప్పుడు అర్థం చేసుకోవాలి. హుందాగా తప్పుకుంటే కొంతైనా మీ గౌరవం నిలబడేదన్నారు. ప్రజలే తప్పు చేశారని చెప్పడం ఇదెక్కడి ప్రజాస్వామ్యం, ఇదెక్కడి ఉద్యమకారుడి లక్షణం, ఇదెక్కడి జాతిపిత లక్షణం అంటూ విరుచుకుపడ్డారు సీఎం రేవంత్ రెడ్డి. అక్రమ మార్గం ఎంచుకున్న వారికి ప్రజాస్వామ్యంలో విచారణ ఎదుర్కోవాల్సిందే అని అంబేద్కర్ చెప్పారు. శిబు సోరెన్ లాంటి వాళ్ళు విచారణ ఎదుర్కొన్నారు. మనమేం దైవాంశ సంభూతులం కాదు. మధ్యయుగాల చక్రవర్తులు తమ బాధను రాజ్యం బాధగా ప్రచారం చేసేవారు. మధ్యయుగాల చక్రవర్తులకు కాలం చెల్లింది. ప్రజాస్వామ్యంలో తప్పు చేసిన వారు విచారణ ఎదుర్కోవాల్సిందే. కమ్యూనిస్టు సోదరులు నినాదాలు ఇచ్చారు, పోరాటాలు చేశారు. ఆ నినాదాలకు, పోరాటాలకు చట్టబద్ధత కల్పించింది కాంగ్రెస్. దున్నేవాడికి భూమి అని పోరాడితే పేదలకు భూములు పంచింది కాంగ్రెస్. నాణేనికి ఒకవైపు కాంగ్రెస్, మరోవైపు కమ్యూనిస్టులు ఉండాలి. వన్ నేషన్ వన్ పార్టీ అని మోదీ లక్ష్యంగా పెట్టుకున్నారు. రాజ్యాంగం ప్రసాదించిన ఓటు హక్కును కాలరాయాలని బీజేపీ ఎస్ఐఆర్ను తీసుకొచ్చింది. ఓటు హక్కును కాలరాయాలన్న కుట్రపై కమ్యూనిస్టులు గ్రామాల్లో చైతన్యం తీసుకురావాలి. రాజ్యాంగంపై దాడి జరుగుతోంది. దీనిపై మనమంతా ప్రజల్లో చైతన్యం కలిగించాలి. రవి నారాయణ రెడ్డికి సముచిత గౌరవం ఇచ్చేందుకు చేపట్టాల్సిన చర్యలు తీసుకుంటాం. అందరితో సమావేశమై తెలంగాణలో సముచిత గౌరవం కల్పించే బాధ్యత మా ప్రభుత్వానిది అంటూ రేవంత్ రెడ్డి అన్నారు.